హాయ్ హలో అండి, ఈరోజు thotakura pappu చేసుకుందాం మనము. ముందుగా కందిపప్పును కడిగి నానబెట్టుకోవాలి. తరువాత తోటకూర, టమాటో ఒకటి, మెంతికూర ఆకులు, ఉల్లిపాయ ముక్కలు తీసుకోవాలి, ఆనియన్ రెబ్బలు తీసుకొని అన్నీ తరిగి పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు నానబెట్టిన పప్పులో చింతపండు, ఆనియన్, ఉల్లిపాయ, టమాటా ముక్కలు అన్నీ వేసి అందులో పసుపు, కారం, కొంచెం కొద్దిగా నెయ్యి వేసుకొని ఇప్పుడు మూత పెట్టుకొని, కుక్కర్ మూత పెట్టుకొని దాన్ని స్టవ్ పై ఉంచి 4 విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు ఇంకో బాండి తీసుకొని అందులో కొంచెం నూనె వేసి పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోవాలి. అందులోని మెంతికూర ఆకులు, తరిగిన మెంతికూర ఆకులు, తరిగిన తోటకూర ఆకులు కూడా వేసుకొని కలిపేసుకోవాలి. అందులో కొంచెం పసుపు వేసుకొని కలుపుకొని ఇప్పుడు మూత పెట్టి మగ్గనివ్వాలి. నెక్స్ట్ ఎలా ఉందో చూసుకుందాం. ఒకసారి కలుపుకొని మూత తీసి కలుపుకొని మళ్ళీ మూత ఉంచి మగ్గనివ్వాలి. ఇప్పుడు కుక్కర్లోని పప్పులో కొంచెం ఉప్పు వేసి అందులో కొంచెం ఉప్పు వేసి పప్పు గుత్తితో రుబ్బుకోవాలి. మెత్తగా రుబ్బుకున్న తరువాత బాగా మెత్తగా రుబ్బుకోవాలి. తర్వాత ఈ పప్పుని ఆ తోటకూర మిశ్రమంలో వేసి కలుపుకోవాలి. తోటకూర మిశ్రమంలో వేసి కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరమైన thotakurapappu రెడీ అయ్యింది. మీకు గనక నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ప్లీజ్ సబ్స్క్రైబ్.